Praise the lord. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దీన సంఘం, నా దీన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుడైన మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 54 అధ్యాయము 3వ వచనం. కుడివైపునకును ఎడమవైపుకు నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకును, పాడైన పట్టణమును నివాసస్థలముగా చేయును. దేవుడి మాటలు దీవించునుగాక. ఇక పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కుడివైపునకును ఎడమవైపుకు నీవు వ్యాపించెదవు, పాడైన పట్టణాలు నీవు కడతావు, నీ సంతానము అన్యజనం దేశమును స్వాధీనపరచుకుంటావు. ఈ యొక్క వాగ్దానము ఒక యవ్వనస్తురాలికి వచ్చిందండి. మరి ఆమె వివాహం చేసుకున్న ఒక సంవత్సరం వివాహం ఉంటుండగా మరి 31st night వాగ్దానం తీసుకున్నప్పుడు ఇదే వాగ్దానం నిజంగా యథార్థంగా జరిగిన సంఘటన చెప్తున్నానండి. ఈ వాగ్దానం ఆ యొక్క సహోదరికి వచ్చింది. వచ్చినప్పుడు ఏంటి ఇట్లా వచ్చింది అని ప్రార్థన చేసుకుంటుంది. అలాగా తను చాలా కష్టాలు, చాలా బాధలు, చాలా అవమానాలు, చాలా నిందలు పడుతూ ఉందండి. చాలా మంచి ప్రార్థన పరుల బిడ్డ. అయితే మంచివారికి కదండి రాకుండా శ్రమలు, నీతిమంతులకే కదండి కష్టాలు. అయితే ఎంతో ప్రార్థన చేసుకుంటుంది. దైవజనుని ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అంట్లు తోమటం, ఇల్లు గుమ్మాలు తొట్టడం, దైవ సేవకులకి లోబడి వాళ్ళ మాట వినటం, ఎక్కడ ప్రార్థన ఉందంటే అక్కడ ప్రార్థనకు వెళ్ళటం, ఎంత దూరమైనా కాలినడక మీద వెళ్ళేదండి. ఎవరితో ఆమె మాట్లాడేది కాదు, ఆమెతో ఎవరు మాట్లాడేవారు కాదు. అలా వెళ్తున్నప్పుడు, అలా కొన్ని దినాలు జరుగుతున్నప్పుడు ఒకానొక సందర్భంలో ఆమెకి ఒక మంచి సంబంధం వచ్చిందండి. ఒక పరిచర్య చేసే వ్యక్తి, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి, దేవుడు సేవ చేస్తున్న వ్యక్తి సంబంధం దైవజనులు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఆ దైవజనుడు అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. తను కూడా ఇష్టపడింది, పెద్దలు కూడా అంగీకారం అయింది. ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారండి. ఇలా ఉంటుండగా కొంతమంది చూసారా, మంచి జరిగితే కూడా ఓర్చుకోలేని ఎంతోమంది ఉన్నారండి. ఎక్కడో అన్యులు కాదండి, దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళే ఓర్చుకోలేరు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి మేలు జరిగితే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే ఓర్చుకోలేరు. సొంత ఆమె స్నేహితులు ఆ యొక్క చర్చిలో ఉంటారు కదండి, యూత్ మీటింగ్లోకి వెళ్తుంటారు కదా అమ్మాయిలు. అందులో ఒక అమ్మాయి అంట ఆ పెళ్లి కొడుకు ఆ దైవజనుడు చెప్పిందంట, మీరు చేసుకోబోయే అమ్మాయి, మీరు చూసిన అమ్మాయి, పెళ్లి చూపులకి వెళ్ళిన అమ్మాయి మరి మంచిది అది కాదండి, అమ్మాయి తిరిగిపోతండి, ఆ అమ్మాయి ఎవరైనా ప్రేమించిందండి, ఆ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదండి, అలాంటి అమ్మాయిని మీరు చేసుకోవద్దు అని చెప్పిందంట ఆ యొక్క దైవజనుడికి. అయితే దేవుడు ఒక వ్యక్తి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా అది వ్యర్థమండి. అయితే దేవుడు నిజంగా ఆమె పట్ల వ్యాజ్యమాడాడు. ఆమె పక్షాన దేవుడు ఉన్నాడు. నీతిమంతుల పక్షాన దేవుడు వ్యాజ్యమాడే దేవుడు, నీతిమంతుల మొర దేవుడు ఆలకించేవాడండి. ఆ యొక్క వ్యక్తి చెప్పాడంట, నా ప్రియ సహోదరి, నువ్వు చెప్పింది ఒకవేళ నిజమే కావచ్చు, అయితే నాదొక మాట వినమ్మా అని చెప్పాడంట. ఏం చెప్తాడో ఆ వ్యక్తి, ఆ అమ్మాయిని చేసుకున్నాని చెప్తాడా, ఇంకా అమ్మాయి మంచి మాట చెప్పావు, నాకు మంచి సలహా ఇచ్చావు అని చెప్పి నన్ను మెచ్చుకుంటాడా అని ఆ సహోదరి ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తుంది. అప్పుడు ఆ దైవజనుడు ఇలా చెప్పాడు సమాధానం. అమ్మ ప్రియ సహోదరి, మీరు చెప్పినట్టుగా నేను చేసుకోబోయే అమ్మాయి ఇప్పటి వరకు ఒకవేళ అట్లా తిరిగిన అమ్మాయి ఏమో, అట్లాగా ఇతరులను ప్రేమించిన అమ్మాయి ఏమో అయి ఉండొచ్చు. అయితే ఇక ముందు నేను ఆమెను వివాహం చేసుకున్న తర్వాత నాతో ఆమె మంచిగా ఉంటే చాలు, నాతో పరిశుద్ధంగా ఉంటే చాలు. ప్రభువు నన్ను ఆమెను చేసుకోమని నాకు చెప్పారమ్మా, నేను ఆమెను వివాహం చేసుకోవటానికి సిద్ధపడి ఉన్నాను. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథంలో ఒక దైవజనుడు దేవుని సేవ చేస్తున్నప్పుడు అతను ఒక ప్రవక్త. ఆ ప్రవక్తనే దేవుడు మరి ఒక వేశ్యను పెళ్లి చేసుకోమని చెప్పినప్పుడు దేవుని చిత్తానికి లోబడి ఆ యవనస్తుడు ఆ యొక్క వేశ్యను పెళ్లి చేసుకుని వివాహం చేసుకుని బిడ్డను కంటాడమ్మా. అలాంటిది మరి ఆమె నేను చేసుకోబోయే అమ్మాయి, నువ్వు చెప్పే అమ్మాయి ఎటువంటిదైనా సరే దేవుడు నాకు చెప్పాడు కనుక ఆమె నేను చేసుకుంటాను. ఇప్పటివరకు ఎలా తిరిగిందేమో నాకు తెలియదు, కానీ ఇక నుంచి నాతో ఆమె మంచిగా మంచి ప్రవర్తన కలిగి పరిశుద్ధురాలుగా ఉంటే చాలు అని చెప్పాడంటండి. ఎంబడే అమ్మాయికి ఈ చెంప ఆ చెంప వాయించినట్టు చెప్పాడు సమాధానం. దేవుడు అలాగే ఇస్తాడండి సమాధానాలు. దీంట్లో నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవుడు ఒక విషయంలో వాగ్దానం చేస్తే ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు, మాట ఇచ్చి తప్పేవాడు కాదు. అదేవిధంగా మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు ఆ ప్రణాళిక ఎవరు ఆపలేరండి. ఎవరు ఆపుతారండి? దేవుడు చేసే కార్యాలు ఆయన మార్గం తెరవగా మూయవలేరు, మూయగా తెరువలేరు. ఎవరు ఆపగలరు పువ్వులు వికసించకుండగా? ఎవరు ఆపగలరు ఫలాలు ఫలించకుండగా? ఎవరు ఆపగలరు పువ్వులు వికసించకుండగా? ఎవరు ఆపగలరు ఫలాలు ఫలించకుండగా? ఎవరు ఆపగలరు దేవుని ప్రణాళికలను? ఎవరు ఆపగలరు దేవుని ప్రణాళికలను? నీపై దేవుని ప్రణాళికలను, మనపై దేవుని ప్రణాళికలను. తేనెలోని తీపిదనము ఎవరు ఆపగలరు? అత్తరు సువాసన ఎవరు ఆపగలరు? మంచు కురియకుండా ఎవరు ఆపగలరు? భూమి తడువకుండా ఎవరు ఆపగలరు? సూర్యోదయమును ఎవరు ఆపగలరు? వరద పొంగును ఎవరు ఆపగలరు? ఎవరు ఆపగలరు? ఎవరు ఆపగలరు? ఎవరు ఆపగలరు? ఎవరు ఆపగలరు? ఎవరు ఆపగలరు? పువ్వులు వికసించకుండగా ఎవరు ఆపగలరు? ఫలాలు ఫలించకుండగా ఎవరు ఆపగలరు? పువ్వులు వికసించకుండగా ఎవరు ఆపగలరు? ఫలాలు ఫలించకుండగా. ఎవరు ఆపగలరండి దేవుని కార్యాలు? ఒక వ్యక్తి పట్ల దేవుడు సంకల్పం కలిగి ఉంటే ఆ సంకల్పాన్ని ఎవరు ఆపగలరండి? నిజంగా దేవుడు ఆ యవ్వనస్తురాల పట్ల ఎంత కార్యం చేశాడండి. ఈ వాగ్దానం ఆ యవ్వనస్తురాలకి ఇచ్చాడు, అక్షరాలు నెరవేర్చాడు. వాళ్ళకి వివాహం అయింది, చక్కని ఇద్దరు బిడ్డలు పుట్టారు. చక్కగా మంచిగా దేవుని పరిచయం చేస్తున్నారు. ఎంతోమందికి ఆదర్శమైన దంపతులుగా ఉన్నారు, ఎంతోమందికి ఆశీర్వాదకరమైన పాత్రలుగా ఉన్నారు, ఎంతోమందికి దీవెనకరంగా ఉన్నారండి. అలా చేస్తాడండి దేవుడు. మీకు చిన్న మాట చెప్పనా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ యవ్వనస్తురాలు ఎవరో తెలుసా మీకు? ఆ యవ్వనస్తుడు ఎవరో మీకు తెలుసా? ఈరోజు వాక్యం చెప్తున్న ఈ రాధా సహోదరి, ఈ కృపా రాధా పాలనే ఈ సహోదరియే ఆనాడు యవ్వనస్తురాలు. ఈ వాగ్దానం ఈ యొక్క దైవజనులకి దేవుడు ఆనాడు ఇచ్చాడు. ఆ దైవజనుడైన నా భర్త ఆ రోజు చెప్పాడు ఆ సహోదరికి. నిజంగా చూసారా, దేవుడు ఒక వ్యక్తి పట్ల ప్రణాళికలు ఉంటే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా దేవుడు ఆ మాటలు కొట్టివేస్తాడండి. ఆ యవ్వనస్తురాలు కావాలని తప్పించాలని ఒకవేళ చెప్పిన దైవజనుడు దేవుడు జ్ఞానం ఇచ్చాడండి. ఇది దేవుడు కలుగజేసిన దేవుడి ఏర్పాటు, ఇది దేవుడు కలుగజేసింది, ఇది మా వలన కలిగింది కాదు అని విశ్వసించాడండి. విశ్వాసంతో నమ్మకంతో నన్ను వివాహం చేసుకున్నాడు. వివాహమైన నాటి నుంచి నేటి వరకు యథార్థంగా చెప్తున్నానండి, అన్ని విషయాలు నేను పవిత్రంగా పరిశుద్ధంగా జీవించడానికి దేవుడు కృప చూపించాడు. అన్ని విషయాలు నేను లోబడ్డాను. అన్ని విషయాలు శ్రమల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులను తోడుగా ఉన్నాను. ఈరోజు ఇప్పటికి కూడా ఎన్ని శ్రమలైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా నా భర్త పక్కన నిలబడి ఆయనకు లోబడి ఆయన పరిచర్యలో ఆయనకి పాలి భాగస్తురాలుగా నేను జీవిస్తున్నానండి. ఏ సంఘంలో అయితే నేను కష్టాలు పడ్డానో, ఏ సంఘంలో సేవకుల ఇంట్లో నేను పరిచర్య చేశానో ఆ సంఘంలో ఈరోజు నన్ను తలగా ఉంచాడండి. ఇప్పటికీ వాళ్ళు నన్ను ఎంతగానో అభిమానిస్తారు. నా యొక్క సంఘంలో, మా సంఘంలో బిడ్డ విజయవాడలో పరిచర్య చేస్తుంది, దేవుని సేవలో ఉంది, ఉన్నతంగా ఉందని చెప్పి ఈ రోజు కూడా వాళ్ళు నన్ను బట్టి ఎంతో సంతోషిస్తారండి. ఈరోజు మనల్ని బట్టి సంతోషించేవారు ఉన్నారా ఎవరైనా? నిన్ను బట్టి ఎవరైనా సంతోషిస్తున్నారా? లేకపోతే నిన్ను బట్టి దుఃఖపడుతున్నారా? ఈరోజు పరిశీలించుకో. మనం ఇతరులను దుఃఖపెట్టేవారుగా ఉండకూడదు, ఇతరులకు ఏడిపించేవారుగా ఉండకూడదు.
ఇతరులకు శ్రమ కలిగించే వారు ఉండకూడదు. ఇతరులకు మనం మేలు చేయాలి, ఇతరులకు మనం సహాయం చేయాలి, ఇతరులు మనం ఆదుకోవాలి. అటువంటి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగి మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మా నా జీవితాలు నెరవేర్చండి. వాక్యానుసారంగా ప్రభా మీరు నడుచుకునే కృపను దయచేయి. ఆనాడు నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, ఈ వాగ్దానం ఎంతమందికి ఇచ్చావో ఆ వాగ్దానం అక్షరాల వారి పట్ల నెరవేర్చి నామను మహిమ తెచ్చుకోమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుడైన నామమున మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమెన్.